హాలీవుడ్లో బిగ్గెస్ట్ వేడుక ఆస్కార్ అవార్డుల సందడి గ్రాండ్గా ఆరంభమైంది. ఇది తొంభై ఏడవ ఎడిషన్. భారత కాలమానం ప్రకారం తెల్లవారుజామున సరిగ్గా ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఈ ప్రదానోత్సవం ప్రారంభమైంది. Star movies select, star movies తో పాటు జియో హాట్స్టార్ దీన్ని లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నాయి. అమెరికా కాలిఫోర్నియాలోని డాల్బీ థియేటర్ దీనికి వేదిక అయింది. అమెరికాకు చెందిన ప్రముఖ comedian, writer, television host Conan O'Brien ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. తనదైన శైలిలో నవ్వులు పూయిస్తున్నారు. Robert Downey Junior, Selena Gomez, Adrien Brody, Georgina Chapman, Emma Stone, Amy Poehler వంటి సెలబ్రిటీలు రెడ్ కార్పెట్ పై మెరిశారు. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్ అవార్డును అమెరికాకు చెందిన పాల్ టెజ్వెల్ గెలుచుకున్నారు. విక్ట్ సినిమా ఆయనకు ఈ అవార్డును తెచ్చిపెట్టింది. The best animated feature film award ఫ్లోకు దక్కింది. బెస్ట్ యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ అవార్డును In the Shadow of the Cypress దక్కించుకుంది. షిరిన్ సోహాని, ఎస్ఎన్ మొలయేమి ఈ అవార్డును అందుకున్నారు. ఉత్తమ సహాయ నటుడిగా ఆస్కార్ అవార్డును అందుకున్నారు Kieran Culkin. The Real Pain సినిమాలో ప్రదర్శించిన నటనకు ఈ అవార్డు వచ్చింది. బెస్ట్ పిక్చర్ అవార్డుల జాబితాలో అనోరా ప్రభంజనం కనిపించింది. మొత్తం ఐదు అవార్డులను కొల్లగొట్టింది. అనోరాలో లీడ్ క్యారెక్టర్లో నటించిన మికీ మ్యాడిసన్ ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్నారు. అలాగే ఇదే చిత్రానికి దర్శకత్వం వహించిన సీన్ బేకర్కు మూడు విభాగాల్లో
పురస్కారాలు లభించాయి.
ఉత్తమ దర్శకుడు, best original screenplay, best editing అవార్డులు అనోరాకే దక్కాయి. ఉత్తమ చిత్రం కేటగిరీలో అనోరాతో పాటు Emilia Perez, The Substance, Dune Part Two, Wicked, Nickel Boys, Conclave, I'm Still Here, The Brutalist, A Complete Unknown పోటీ పడ్డాయి. మిగిలిన వాటికి వేర్వేరు కేటగిరీలో అవార్డులు లభించాయి. బెస్ట్ ఫిలిం పురస్కారాన్ని అనోరా కైవసం చేసుకుంది. ఆస్కార్ ఉత్తమ నటుడి అవార్డు ఆడ్రియన్ బ్రాడీని వరించింది. The brutalist సినిమాలో ప్రదర్శించిన నటనకు ఈ అవార్డు లభించింది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికాలోని భయానక పరిస్థితుల నుంచి బయటపడే జేవియస్ హంగేరియన్ గా అద్భుతంగా నటించాడు Brady. Best original screenplay అవార్డును సీన్ బేకర్ సొంతం చేసుకున్నారు. అనోరా మూవీకి గాను ఈ అవార్డు లభించింది. The best adapted screenplay పురస్కారాన్ని కంక్లేవ్ మూవీ సొంతం చేసుకుంది. బెస్ట్ ఫిల్మ్ అవార్డు కోసం కూడా ఈ సినిమా నామినేట్ అయ్యింది. The substance మూవీకి best makeup and hair styling award లభించింది.